No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఏపీలో జరుగుతున్న పరిణామాలతో ఇంటెలిజెన్స్ అలర్ట్ అయింది. జిల్లాల ఎస్పీలను రాష్ట్ర నిఘా విభాగం అప్రమత్తం చేసింది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో ప్రతీకార దాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ అధికారులు హెచ్చరిస్తున్నారు. జూన్ పంతొమ్మిది వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించింది. ఏపీ ఎస్పీ బలగాలను పంపుతామని తెలిపింది. అవసరమైతే కేంద్ర సాయుధ బలగాలను మోహరించాలని సూచించింది ఏపీ ఇంటెలిజెన్స్. సమస్యాత్మక ప్రాంతాలపై నజర్ పెట్టాలని పోలీసులకు సూచించారు. ఆయా ప్రాంతాల్లో ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది ఏపీ ఇంటెలిజెన్స్. ఏపీలో జరిగిన పరిణామాలతో ఇంటెలిజెన్స్ అలర్ట్ అయింది. రాష్ట్ర శాఖను అప్రమత్తం చేసింది. ఆఫ్టర్ రిజల్ట్ కూడా అక్కడ నిఘా పెట్టాలని చెప్పింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమిత్ర, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా హింసాత్మకమైన సంఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో జిల్లా ఎస్పీలని ఆదేశించింది, హెచ్చరికలు జారీ చేసింది. ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరిగిన తర్వాత కూడా ఈ పరిణామాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జూన్ పంతొమ్మిది వరకు కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయాలి. దీన్ని కేంద్ర బలగాలు కూడా పంపిస్తాము. ఏ ఏ సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలపైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలి. ఇప్పటి నుంచి ఆయా ప్రాంతాలు కూడా పూర్తిగా పోలీసులు నిఘా పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి అనుమానితులు, ఇతరత్ర సంఘ విద్రోహక శక్తులు ఏవైతే ఉన్నాయో వారందరిపైన నిఘా పెట్టాలని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా హింసాత్మకమైనటువంటి సంఘటనలు దాదాపు నాలుగైదు జిల్లాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తు ఎందుకు నిర్వహించలేకపోయారు, ఎందుకు నిఘా పెట్టలేకపోయారు, జరుగుతున్నటువంటి పరిణామాలను ఎందుకు అదుపు చేయలేకపోయారని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సీరియస్ అయింది. నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డీజీపీని కూడా, ఇంటెలిజెన్స్ డీజీపీ డీజీపీని కూడా పూర్తి స్థాయిలో విచారించింది. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై నిమిషాల సేపు కేంద్ర ఎన్నికల సంఘం ముగ్గురు అధికారుల్ని విచారించి నివే వారి నుంచి వివరణ రాబట్టింది. అయితే ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తి స్థాయిలో దాదాపు దీనికి బాధ్యులైనటువంటి అధికారుల పైన దాదాపు పన్నెండు మంది అధికారులు, దీంట్లో ఒక జిల్లా కలెక్టర్ పైన పన్నెండు మంది అధికారుల పైన చర్యలు చేపట్టింది. కొంతమంది పైన సస్పెన్షన్ వేటు వేసింది. వారిపైన ఎవరెవరైతే దీనికి బాధ్యులుగా ఉన్నారో ఆయా నియోజకవర్గాలు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులు, పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘ విద్రోహక శక్తులు, అదేవిధంగా జరుగుతున్నటువంటి పరిణామాలకి బాధ్యులుగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఎలక్షన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన చర్యలు నిన్నే చేపట్టినటువంటి పరిస్థితి. ఒకవైపు డీజీపీ, మరోవైపు సీఎస్ కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి బయటకు వచ్చిన ఒక గంటలోగానే చర్యలు ప్రారంభించింది కేంద్ర ఎన్నికల సంఘం. దాదాపు పన్నెండు మంది అధికారులపైన చర్యలు తీసుకుంది. దానిలో ఏడుగురు పైన సస్పెన్షన్ వేటు వేసింది. వీరిపైన ఇరవై నాలుగు గంటల్లోగా నివేదిక, సమగ్రమైనటువంటి నివేదిక అందజేయాలి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వారు తీసుకున్నటువంటి చర్యలు, ఎందుకైతే ఆ ప్రాంతంలో ఈ రకమైనటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, దీనికి బాధ్యులు ఎవరు అనేటువంటి అంశానికి సంబంధించి రెండు రోజుల్లాగా నివేదిక అందజేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి పరిస్థితి. మరొక వైపు అన్ని జిల్లాల్లో కూడా అప్రమత్తం చేసింది. ఇప్పటికే వరుసగా చోటు చేసుకున్నటువంటి ఈ సంఘటనల నేపథ్యంలో ఆయా ప్రాంతాలకి కేంద్ర బలగాలను కూడా పంపించినటువంటి పరిస్థితి. దీనిపైన డీజీపీని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా ఇప్పటికే అప్రమత్తం చేసినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం జూన్ పంతొమ్మిదో తేదీ వరకు కూడా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో శాంతి భద్రతలు నెలకొనాలి, దీనికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు కేంద్ర ఎన్నికల సంఘం అందజేస్తుందని చెప్పేసి నిన్న ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లాల ఎస్పీలు కూడా దీనిపైన ఈరోజు సిఎస్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి డీజీపీ కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడే అవకాశం ఉంది.
Okay
మొత్తం మీద చూస్తే జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆ క్షణ క్షణం కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టింది.
okay
ఇక్కడ జరుగుతున్న పరిణామ పరిణామాలన్నిటిపైన కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, దీనికి బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేసింది సుమిత్ర.
thank you Jayaraj for the updates.